మేడం, యాక్చువల్లీ ఇదంతా కూడా నెట్ కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక డ్రమ్ లాంటిది కనిపిస్తూ ఉంది. అసలు దీన్ని ఏమంటారు? ఇది నెట్ ఎందుకు అసలు ఇక్కడ?
సో ఇవాళ మనము మన ప్రతి ఒక్క రైతుకి వాళ్ళు పండించిన పంట చేతికి వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, ఇవాళ మన హైవ్స్ అన్నిట్లో తేనె బాగా నింపేసి దాంట్ని వాటికి అది మైనంతో కప్పేసుకుని ఉన్నాయి. సో ఇవాళ మనం హనీ హార్వెస్ట్ చేస్తున్నాం, అంటే తేనె తీసే ప్రొసీజర్ ఇది.
ఓకే.
సో తేనె తీయాలి అని అనుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ మాయిశ్చర్ అంటే దాంట్లో లోపల తేనెని రెక్కలాడించి 18% తీసుకొస్తుంది, అంటే చాలా తిక్కగా చిక్కదనం ఎక్కువ ఉంటుంది. సో అవి తేనెటీగలు లోపలికి వచ్చి దీంట్లో పడి చనిపోకుండా ఉండడానికే దీన్ని నెట్ అంటాం, Honey net.
ఓకే.
So ఈ పైన మనకేమో నీడకి పైన ఉంటుంది, అలాగే మనకి ఈ సైడ్ అంతా చూడండి దోమతెరలాగా, ఇవి లోపలికి రాకుండా వీటిని పెట్టుకోవడం వల్ల, ఎందుకంటే ఆ తేనె స్మెల్కి మళ్ళీ వాటిని దొంగిలించడానికి వాటిని సేకరించడానికి లోపలికి వచ్చినప్పుడు అందులో పడి మునిగి చచ్చిపోతాయి, ఎందుకంటే అది చిక్కగా ఉంటుంది, అవి లేసి ఎగరలేకపోతాయి.
అవును. ఓకే. లైక్ గమ్ లాగా.
సో గమ్లాగా అతుకుపోయి లోపల అవి సఫకేట్ అయి చచ్చిపోతాయి. సో అందుకని సైంటిఫిక్ బీ కీపింగ్ అంటాము. అవి తేనెటీగల్ని కాపాడుతూ మనం తేనె ఎలా తీస్తాము అనేది. సో ఇలా నెట్ వేసుకొని మీరు దీన్ని ఎక్స్ట్రాక్టర్ అంటాం.
ఓకే.
ఇది 6 frames extractor, steel drum SS. మనం ఎప్పుడైనా తేనె తీయడానికి ఎస్ఎస్ అంటే స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్ SS 304 ఇట్లాంటివి వాడడం వల్ల కూడా మనకి అవి తుప్పు పట్టకుండా ఉంటాయి అండ్ మన తేనె కూడా పాడవకుండా ఉంటుంది.
ఓకే.
తేనె చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఎక్స్పోజ్ అయినప్పుడు దాంట్లో స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది, పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి స్టీల్ డ్రమ్ ఒకటి వాడుకోవాలి. దీన్ని ఎక్స్ట్రాక్టర్ అంటాం.
ఓకే.
దీంట్లో 6 ఫ్రేమ్స్ పెట్టచ్చు. అంటే ఏదైతే తేనె దాన్ని సేకరించి దాంట్లో మైన మట్టలు కట్టుకొని ఇవి పెట్టుకుంటున్నాయో దీన్ని ఫ్రేమ్స్ అంటాం.
ఈ ట్రాప్స్ ఓకే. ఓకే.
సో ఈ ఫ్రేమ్స్లో ఇది హెక్సాగన్లో కట్టుకుంటున్నాయి కదా, ఈ లోపల ఇదంతా కూడా అన్క్యాప్డ్, ఇది నింపుతున్నాయి. ఇంకా మనం ఎలాగైతే మొత్తము మనం సరుకులు నింపుకొని మూతలు పెట్టుకుంటామో అట్లానే ఇవి లోపల ఇవన్నీ హెక్సాగన్లో దీన్ని స్లోగా హనీ నింపుతున్నాయి. సో ఈ నింపేసిన తర్వాత మళ్ళీ క్యాప్ చేస్తాయి. ఇది ఇంకా క్యాప్ చేయలేదు, క్యాప్ చేసినవి దీన్ని క్యాపింగ్ అంటాం. సో మాయిస్ట్ లెవెల్ 18% రెక్కలాడించి తీసేసి పెట్టుకోవడం దీన్ని క్యాప్డ్ అంటాం. సో ఇది క్యాప్ అయిపోతుంది.
కంప్లీట్ క్యాప్ అయిపోయింది.
సో దీన్ని ఇలా లోపల దీన్ని ఎక్స్ట్రాక్టర్లో పెట్టి 6 ఫ్రేమ్స్ కాబట్టి 6 ఫ్రేమ్స్ పెట్టి మనం సెంట్రిఫ్యూజ్లో తిప్పడం వల్ల, సో మనం ఇలా ఒక 7 to 10 times మనం స్పీడ్గా తిప్పితే అందులోంచి తేనె ఒకటే బయటకు వస్తుంది, హనీ ఒక్కటి బయటకు వస్తుంది, కిందకు వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఓన్లీ
సో అట్ మనకు వచ్చిన తేనెని మనం అలా ఒక్కొక్క బకెట్లో మనం నింపేస్తుంటాం 30 kgs క్యాన్లో. అది కూడా ఫుడ్ గ్రేడ్ బకెట్సే. అట్లానే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టీల్ డ్రమ్లో ఒక 1 వీక్ ఎండలో పెట్టి దాంట్లో మళ్ళీ ఇంకేమన్నా కొన్ని కొన్ని అన్క్యాప్డ్ ఉన్నాయి కదా, సో దాంట్లోంచి మాయిశ్చర్ వెళ్ళిపోవాలంటే మనం డైరెక్ట్గా సన్లోనే పెడతాము.
అవును.
ఒక స్టీల్ డ్రమ్లో పెట్టి దానిపైన ఒక మంచి కాటన్ క్లాత్ వేసి పెట్టితే ఒక 1 వీక్లో ఇంకేమైనా తేమ ఉన్నా వెళ్ళిపోతుంది అన్నమాట. సో దీన్ని ఎక్స్ట్రాక్టర్ అంటాము.
సో ఈ దీంట్లో నుంచి వచ్చేదంటే ఫిల్టర్లుగా తీస్తారా బయటకి? ఫిల్టరేషన్.
ఇప్పుడు మామూలుగా బేసిక్ మన దీంట్లో మైనం కూడా వచ్చేస్తుంటుంది.
ఓకే.
సో ఏమైనా చనిపోయిన తేనెటీగలు అతుక్కుపోయి ఉంటాయి కదా, అవంతా మనకు ఒక ఇది ఓన్లీ బేసిక్ ఫిల్టరేషనే. మనం వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రాసెస్ చేయడము అంటే కొంచెం ఇంకా డబల్ ఫిల్టర్ చేయడము, డబల్ క్లాత్లో చేయడము, అట్లా చేసి తీస్తాము. సో ఇప్పుడు బేసిక్గా అయితే మనకి ఏమైనా పైన పైన మైనం ఉంటే అదంతా వచ్చేయడానికి దీనికి ఒక సీవ్ మన జల్లెడలాగా పెట్టి తీస్తున్నాము. యాక్చువల్గా మైనం కూడా ఉంటే ఏంటంటే మైనంలో anti fungal, anti bacterial. So మనం ఏదైనా ఫుడ్ని చాలా రోజులు షిప్పింగ్ చేసినప్పుడు అట్లా పాడైపోకుండా ఉండడానికి మనం మైనమే వాడతాం. సో మైనంతో కలిపి అందులో ఉంచేసామనుకోండి, అప్పుడు తేనె అనేది ఎక్స్పైరీ డేట్ కూడా ఉండదు.
ఓకే.
సో మైనం ఎలాంటి పురుగు పట్టకుండా చూసుకుంటుంది, ఫంగస్ ఇట్లా రాకుండా. సో మైనంతో కూడా మనం బకెట్లో పెట్టి తీసుకెళ్ళి మళ్ళీ మనం స్టీల్ డ్రమ్లో పెడతాము. సో అది మైనము ఎక్కువ ఏం రాదు. సో ఒకవేళ ఉన్నా కూడా లోపల దాన్ని పాడవకుండా కూడా కాపాడుతుంది. కాబట్టి మనం ఇలా ఇక్కడ సెటప్ చేసుకుని మనం ఇందులోకి నింపి పెట్టేసుకుంటాం.
సో ఎండలో పెడతా అన్నారు కదా, అప్ టు ఎన్ని డేస్ వరకు పెడతారు? ఎండలో పెట్టిన తర్వాత ప్రాసెస్ ఏంటి?
ఒక మనకి మోస్ట్లీ క్యాప్డ్ హనీ అయితే మనకి బేర్లీ 1-2 డేస్ ఎండలో సన్కి పెట్టినా సరిపోతుంది, సోలార్ డ్రయర్ లాగా. అదే కొంచెం ఎక్కువ మాయిశ్చర్ ఉంటే ఒక 4-5 డేస్ టు 1 వీక్ కూడా మనము దానికి ఎండలో పెట్టడం వల్ల ఈ తేమ శాతం ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. హనీకి మాత్రమే ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు.
ఓకే.
తేనె అనేది మనకి ఎన్ని మిలియన్ ఇయర్స్ అయినా కూడా అది పాడవదు. సో అలాంటి స్వచ్ఛమైన తేనె అది. అది మనం అసలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, ఇప్పుడు మనం ఈజిప్షియన్లో మమ్మీఫికేషన్ చేయడానికి మైనమే వాడతారు, తేనెనే వాడతారు. సో ఎన్ని మిలియన్ ఇయర్స్ అయినా కూడా దానికి కాపాడుకోవడానికి. సో అట్లాంటిది. సో అది మనకి పెద్దగా మాయిస్ట్ ఉంటేనే మనం ఎక్కువ ఎండలో పెడతాం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒకటి ప్రాసెస్ యూనిట్లో పెడుతున్నాము, అప్పుడు మనం వెంటనే ఒక 20 మినిట్స్లోనే ఆ మాయిస్ట్ రిడక్షన్ ఒకటే చేస్తాం. అన్ప్రాసెస్ అండ్ ప్రాసెస్ కాదు. ప్రాసెస్ చేయాలంటే 100 డిగ్రీలో చేసి అవంతా చేస్తుంటారు బయట. అట్లా కాకుండా మనం ఓన్లీ బేసిక్ ఒక 35 to 40 degrees whatever is required and moist లెవెల్ని 18% వచ్చేదాకా ఉంచుకొని మనము చేసేస్తాము.
కంప్లీట్గా న్యాచురల్గానే మార్కెట్లోకి పంపించాలి, కస్టమర్కి రీచ్ కావాలి
అవును, న్యాచురల్. ఎందుకంటే తేనె చేసే సైంటిఫిక్గా మనం కూడా చేయలేము.
కంప్లీట్గా. అవును.
సో మనము హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఏం లేదు. మనం తేనె పెట్టెలు తీసుకొచ్చి పంట పొలాల్లో పెడుతున్నాం, అవి సేకరిస్తున్నాయి, మనం దాంట్లో నుంచి తేనె తీస్తున్నాం. ఎందుకంటే వాటికి కావాల్సిన దానికంటే 2000 సంఖ్య ఎక్కువ అది సేకరిస్తున్నాయి. అండ్ మనం ఇక్కడ పంట అయిపోగానే మనం ఇంకో పంటలోకి తీసుకెళ్ళిపోతూనే ఉన్నాం.
ఓకే.
సో ఎప్పటికప్పుడు వాటికి ప్యూర్ నెక్టర్, ప్యూర్ కార్బోహైడ్రేట్స్ అంటే అది పొలెన్ దొరుకుతున్నాయి కాబట్టి మా బీస్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి.
షిఫ్టింగ్ ప్రాసెస్ ఉంటుంది.
మీరు చూడొచ్చు ప్రతి బాక్స్కి సూపర్, డబల్ సూపర్స్ ఉన్నాయి.
అవును.
అంటే వాటి గ్రోత్ కూడా అట్లా ఉంటుంది. సో ఎప్పుడైనా మనం చుట్టుపక్కల ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా ఒక ఏవైతే వర్కర్ బీస్ ఉంటాయో అవి మాత్రమే మోర్టాలిటీ ఉంటుంది, మళ్ళీ లోపల అవి పెరుగుతూనే ఉంటాయి. సో చాలా మనకు ఏదో ఒక 6 ఫ్రేమ్స్ 7 ఫ్రేమ్స్లో పెట్టుకొని మెల్లమెల్లగా తగ్గిపోతుంటాయి. అట్లా కాకుండా ఇది సైంటిఫిక్ బీ కీపింగ్లో మంచి ప్రాక్టీస్. ఎప్పుడైనా బాక్స్ స్ట్రెంగ్త్ బాగున్నప్పుడు బయట ఎలాంటి ప్రెడేటర్స్ అంటే వీటి తినడానికి వచ్చిన ఏమైనా పక్షులే కానీ, వేరే హార్నెట్స్ అంటాం, గుర్రపు కంద్రీగలు, ఎవరైనా పురుగు మందులు ఎక్కడైనా దూరం కొట్టినప్పుడు ఏవైతే కొన్ని వర్కర్ బీస్ వెళ్ళిపోయి చనిపోయినా కూడా మళ్ళీ లోపల స్ట్రెంగ్త్ బాగుంటుంది కాబట్టి కొలాప్స్ అయిపోదు. అంటే మొత్తము అంతరించిపోయి ఫ్రేమ్స్ తగ్గిపోయి అలా అయిపోకుండా మళ్ళీ వెంటనే పెరిగిపోతుంటాయి. సో మనం స్వచ్ఛమైన హనీ ఇవ్వాలని మనం దీంట్లోకి వచ్చాము. అలాగే మనకి ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేస్తున్నాము, ఏ పంటలో ఎన్ని నెలలు ఉంటుంది, ఎంత తేనె తీస్తామో మనం ఇవన్నీ మెడిసినల్ వాల్యూస్ రీసెర్చ్ చేసి వాటి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఇంత దూరం వచ్చి ఇక్కడ పెట్టి మనము వీటిని హనీని సేకరిస్తున్నాం.
అసలు ఈ బాక్స్ ఎలా ఓపెన్ చేస్తారు ఇవన్నీ చూద్దాం. మేడం, అసలు ఈ బాక్స్లో కంప్లీట్గా ఎన్ని ట్రేస్ ఉంటాయి అండ్ ఇవి ఎన్ని బాక్సెస్, దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అండ్ యాక్చువల్గా మనం ఒక మంచి బీ కీపింగ్ చేయాలి అనుకుంటే ఇట్లా సూపర్లు పెట్టాలి.
ఓకే.
అంటే ఇంత స్ట్రెంగ్త్తో ఉన్న బీస్ ఎక్కువ మంది ఉంటే ఎక్కువ పని అవుతుంది.
ఓకే.
సో మన ఇంట్లో ఒక ఆరుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తాం, ఒకళ్ళే ఇద్దరే అంటే పని తక్కువ అవుతుంది.
అవును.
సో ఇవి మనం ఏం చేస్తామంటే మనకి వర్కర్ బీస్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే ఈ బాక్స్ దీని అంతా ఒక హైవ్ అంటాం. This is called hive. అంటే bees live in a hive. మనం ఇంట్లో ఉన్నట్టు ఇవి bees live in a hive.
ఓకే. Okay.
So దీంట్లో ఒకటే రాణి ఈగ ఉంటుంది.
ఈ 3 బాక్సెస్ ఇంక్లూడ్.
బాక్స్ అంటే ఇది సూపర్లు అంటాం, ఇదేమో క్వీన్ చేంబర్.
ఓకే.
ఇక్కడ ఓన్లీ రాణి ఈగ ఎగ్ లేయింగ్ చేస్తుంటుంది. ఇవి తర్వాత ఇవి రెండు ఏమో హనీ చేంబర్స్.
ఓకే.
సో ఇక్కడ మనకి ఫుల్గా తేనె కలెక్ట్ అవుతుంది. సో ఈ మనకి తేనె తీసేటప్పుడు ఆ బ్రూడ్ని కూడా మనం డ్యామేజ్ చేయకుండా సైంటిఫిక్గా మనము తీయొచ్చు. అండ్ హనీ తీయడం కూడా చాలా ఈజీ ఉంటుంది. సో ఈ బాక్స్లో దీన్ని టాప్ కవర్ అంటాము.
ఓకే.
సో ఇది వర్షానికి ఎండకి తట్టుకుంటుంది. ఇప్పుడు ఎండాకాలం బాగుంది కాబట్టి మనం ఒక గోని సంచి వేసి పెట్టుకోవాలి. వాటికి కూడా పాపం ఎండకి తట్టుకోవాలి కదా.
అంటే వీటిని నార్మల్గా వేస్తారా వాటర్?
అంటే మధ్యాహ్నం ఒకసారి 2 సార్లు మా వాళ్ళు దీని మీద నీళ్ళు చల్లుతూ ఉంటారు.
ఓకే.
సో ఇలా వేయడం వల్ల మన ఎండ నుంచి వీటికి కొంచెం కాపాడిన వాళ్ళం అవుతాం. యాక్చువల్గా నీడ పెట్టుకోవాలి కానీ కొంచెం దూరం అవుతుంది. సో కొంచెం ఓపెన్ ప్లేస్లో పెట్టాము.
ఓకే.
నీడలో పెడితే కూడా వాటికి కూడా, ఎందుకంటే వేడి ఎక్కువ ఉన్నప్పుడు లోపల మైనం అనేది కరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో అందుకే అది పెడుతున్నాం, నీళ్లు కొడుతూ ఉంటాము. సో దీన్ని మనం టాప్ కవర్ అంటాము. టాప్ కవర్, ఇది ఇన్నర్ కవర్. ఇది మనం తీసే ముందు అవి చాలా అగ్రెసివ్గా ఉంటాయి, ఎందుకంటే వాటికి ఎప్పుడైతే ఆహారం బాగా దొరుకుతుందో, అంటే ప్రోటీన్, మనం ఎలాగైతే బాడీ బిల్డర్స్ తిన్నప్పుడు మసిల్ బిల్డింగ్ అలా ఉంటుంది కదా, సో ఇవి కూడా చాలా హెల్దీగా ఉంటాయి.
అవును.
సో మనం వెంటనే ఓపెన్ చేసి తీసామంటే మనం కుట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఇన్నర్ కవర్లోంచి మనం జస్ట్ కొంచెం స్మోక్ చేస్తే అవి కాస్త మైల్డ్ అవుతాయి. అంటే కాస్త వాటికి గాలి ఆడకుండా, మైల్డ్ అంటే అంత అగ్రెసివ్ లేకుండా ఈ పొగ నుంచి తప్పించుకోవడానికి అవి కిందకి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో మనం ఇలా అనేసి దీన్ని టాప్ కవర్ తీసి
దానివల్ల మనకు అంటే మనల్ని అటాక్ చేసే ఛాన్సెస్ కూడా తక్కువగా ఉంటాయి.
ఎందుకంటే తేనెటీగలు వాటికి అవి కాపాడుకో అంటే వాటి ఫ్యామిలీని ప్రొటెక్ట్ డిఫెన్సివ్కే.
ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఓకే.
అండ్ అవి ఒక్కసారి ఒక్కటి కుట్టింది అంటే ఆ స్మెల్కి వేరేవన్నీ కూడా మన మీద కుట్టడానికి వస్తాయి.
ఓకే.
అది కుట్టినప్పుడు అది చచ్చిపోతుంది. It's a suicide attack. So మనం వాటిని కాపాడాలి, మనకి మనం కాపాడుకోవాలి. కాబట్టి మనం ఇలా ఫుల్గా గేర్డ్ అప్ అవుతాం. ఒకసారి కుట్టిందంటే దీని స్మెల్ వేరే వాటికి వచ్చి మళ్ళీ వేరేవన్నీ అట్రాక్ట్ అవుతుంటాయి.
సో అవి కూడా కుట్టే ఛాన్సెస్.
అనవసరంగా మనం కుట్టించుకోవడము, వాటిని చంపడం అవుతుంది.
ఓకే.
సో ఫుల్గా మనం గేర్ అప్ చేసామనుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే మనకి కుట్టకుండా ఉంటాయి, అలాగే అవి కూడా చనిపోకుండా ఉంటాయి.
ఓకే.
సో దీన్ని మనము సూపర్ చేంబర్ అంటాము.
ఓకే.
సో దీంట్లో మనకి దేంట్లో అయితే హనీ బాగా ఉందో దాన్ని మాత్రమే మనం తీస్తాము, లేదు అంటే ఇందులోనే ఉంచేస్తాం అనమాట.
సో ఇందులో ఉన్న ట్రేస్ అన్నీ తీస్తారా మేడం కంప్లీట్గా?
అంటే దేంట్లో అయితే హనీ ఉందో దాంట్లో తీస్తాం. ఇందులో చూడండి, ఇంత ఫుల్గా హనీ ఉంది.
ఓకే. కంప్లీట్గా కూడా.
ఇదంతా అన్క్యాప్డ్ నింపేసింది ఆల్మోస్ట్ 90%.
ఓకే.
ఇంకో 1-2 డేస్లో అయితే ఇలా రెక్కలాడించి మాయిస్ట్ తీసేసి పెట్టేసి ఇది రాణిగా. మీరు చాలా లక్కీ అండి.
అవును. యాహ్!
<laughs> ఇది రాగానే మీకు రాణిగా వచ్చేసింది.
ఇక్కడ కనిపిస్తుంది కదా!
ఇక్కడ మీ దగ్గర రావచ్చు. అంటే కింద ప్లేస్ లేక అది పైకి వచ్చేసింది.
టోటల్ ఈ ట్రేకంతా కూడా అంటే కంప్లీట్ ఈ బాక్స్‌కి రానీగా ఒకటి.
సో ఈ హైవ్ అన్నిటికీ కూడా ఒకటే రాణిగా ఉంటుంది.
ఓకే.
అండ్ మీరు తీయంగానే దొరికింది. So very lucky. So ఇది వెంటనే ఇలా దులిపామంటే కింద పడి దాని వింగ్స్ ఏమైనా పడిపోతే చనిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం పక్కన పెట్టి మెల్లగా దాన్ని తీసిన తర్వాత అప్పుడు మనం ఈ ఫ్రేమ్ని తీయొచ్చు.
ఓకే.
సో ప్రతి దాంట్లో కూడా మనకి తేనె అనేది ఫుల్గా ఫామ్ అయింది. సో ఇప్పుడు మనము సెకండ్ ఫ్రేమ్ తీస్తున్నాము. ఇవి మైనం అండ్ ప్రొపలిస్ తోటి కప్పేసుకుంటూ ఉంటాయి ఇవి, అంటే వాటికి రోగం నుంచి తప్పించుకోవడానికి, రోగ నిరోధక శక్తి కోసము ఇదంతా కూడా ఫిల్ చేసేస్తుంది.
ఓకే.
సో మనం ఈ ఈగల్ని ఇందులోనే దులుపుతాం,
డైరెక్ట్‌గా అందులో దులపడం వల్ల అందులోకి వెళ్ళిపోతాయి కిందకి.
ఇందులోనే వెయిట్ చేస్తూ ఉంటాయి. మళ్ళీ వచ్చి ఫ్రేమ్ పెడితే అది ఇది చూసారా టక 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 మొత్తం నింపేస్తున్నాయి. 90% క్యాప్డ్
ఓకే. 90% ఇప్పుడు క్యాప్డ్ అయిపోయింది కదా!
అయిపోయింది. ఇంకా ఇంకో అంటే నింపేస్తున్నాయి చూసారా, ఇదంతా ఈ గ్లిటరీగా ఇదా నింపేస్తుంది, మొత్తం కూడా నింపేస్తాయి.
అప్ టు ఈ ఎండ్ వరకు మొత్తం. ఓకే.
కాకపోతే మనం ఇలా హనీ తీసేస్తున్నాం కాబట్టి ఇలా తీసేస్తే మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాయి.
ఓకే.
సో ఇలా దులిపిన తర్వాత సో దీన్ని ఈ ఈగల్ని ఇందులోనే దులిపేస్తాం.
ఓకే.
అప్పుడు ఎందుకంటే మళ్ళీ ఈ ఈగలతో లోపలికి వెళ్ళామంటే అది మళ్ళీ ఎక్స్ట్రాక్టర్లో పడి మునిగి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము దీంట్లోనే దులిపేసేసి డబ్బాలో పెట్టుకొని దాన్ని అక్కడ తీసుకెళ్ళిపోతాం.
ఓకే.
సో దీన్ని మనము హైవ్ టూల్ అంటాం, ఎందుకంటే ఇది వాటికి అవి దీన్ని బిగిచేసుకుంటూ ఉంటాయి ప్రొపలిస్ పెట్టి, అంటే బయట నుంచి వైరస్ ఏం రాకుండా ఉండడానికి. సో అది మనం ఈజీగా తీయలేం కాబట్టి దాన్ని హైవ్ టూల్తో తీస్తాము.
మేడం, ఈ ఒక బాక్స్ మనకు కనిపిస్తుంది కదా, బాక్స్ పైన బాక్స్. ఒక బాక్స్‌లో ఎన్ని ట్రేస్ వరకు పెట్టొచ్చు?
ఒక బాక్స్లో మనకి ఇవి 9 to 10 frames పడతాయి. ఇందులో 1 2 3 4 5 6 7 8 9 ఇక్కడ వరకు 10 ఫ్రేమ్స్ మనం పెట్టొచ్చు.
ఓకే. ఓకే.
కొంచెం మరీ 10 పెడితే కొంచెం ఇరుకిరుకు అవుతుందని మనం 9 పెట్టాము. సో ఇది వాటికి ప్లేస్ లేదు ఎక్స్ట్రా.
సో ఇదేంటి మేడం? ఓకే.
మొత్తము ప్రతి దాంట్లో కూడా ఎగ్ పొలెన్ హనీ మొత్తం నింపేసింది కాబట్టి వాటికి ప్లేస్ లేదు. సో వాటికి అవి పక్కనకి వెళ్ళి కట్టేసుకుంటున్నాయి. బట్ ఆ సైజ్ పెద్దగా ఉంటుంది కాబట్టి అందులో అన్ని డ్రోన్ ఈగలే ఎక్కువ వస్తాయి.
ఓకే. డ్రోన్ ఈగలు అంటే కంప్లీట్‌గా ఇవి
పోతీగలు అంటే ఒకటే రాణి ఈగ ఉంటుంది. ఒక 0 to 10 మనకి పోతీగలు ఉంటాయి. అంటే ఎప్పుడైతే ఒకవేళ క్వీన్ డ్యామేజ్ అయ్యి మళ్ళీ ఒకవేళ క్వీన్ ఓల్డ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు కొత్త క్వీన్ కావాలి అన్నప్పుడు మళ్ళీ ఒక ఎగ్ని సెలెక్ట్ చేసుకుని వాటికి అవి రాయల్ జెల్లీ పెట్టేసి రాణిని తయారు చేసుకుంటాయి.
ఓకే.
అవి 16th day రాణి ఈగ బయటకు వచ్చినప్పుడు మేటింగ్ కోసము ఆ డ్రోన్ ఈగలు అనేవి వెయిట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ఎక్కువ
ఫుల్ కంప్లీట్‌గా మనకు బీస్ కనిపిస్తుంది కంప్లీట్‌గా కూడా.
చూసారా ఎంత స్ట్రెంగ్త్ ఉందో.
అవును. చాలా. ఒక ట్రేలో మినిమమ్ ఎన్ని ఉండొచ్చు మేడం?
ఈ బాక్స్లో మీకు <laughs> లక్షలు ఉంటాయి.
దాదాపు.
దాదాపు 1 లక్ష 2 లక్షలు కూడా ఉంటాయి. ఒక మామూలుగా ఒక బాక్స్లో ఒక 60,000 to 80,000 అంటే కింద ఒకటే ఫ్లోర్ ఉంటే. సో ఇట్లాంటి 3 ఉన్నాయి, రెండిట్లో ఫుల్ ఉన్నాయి, మూడో దాంట్లో 3 ఫ్రేమ్స్ ఉన్నాయి, 4 ఫ్రేమ్స్ ఉన్నాయి. కాబట్టి వీటిని ఆల్మోస్ట్ మనకి లక్షలలో బీస్ ఉంటాయి.
అంటే ఇక్కడ పంట అయిపోయిన తర్వాత షిఫ్టింగ్ చేస్తా అన్నారు కదా! ఈ షిఫ్టింగ్ చేసేటప్పుడు ఏమైనా ఈగలకు డ్యామేజ్ కావడం కానివ్వండి, లేదంటే చనిపోవడం కానివ్వండి, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి?
అంటే కొంచెం మోర్టాలిటీ ఎక్కడన్నా ఉంటుంది ఆ కుదుపులకి అట్లా. బట్ మనము ప్రాపర్గా ప్యాక్ చేస్తాము. అంటే ఈ ఫ్రేమ్స్ కదలకుండా డైరెక్ట్గా మనము ఒక ట్రక్లో పెట్టినప్పుడు స్ట్రైట్గా పెట్టాలి. అడ్డంగా పెడితే ఇలా ఫ్రేమ్కి ఫ్రేమ్కి తగిలి అవి చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అట్లా కాకుండా మనం స్ట్రైట్గా పెట్టి తీసుకెళ్తాము. పెద్దగా డ్యామేజ్ అయితే ఏం అవ్వదు మనకి.
ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేస్తారు. బట్ ఈ బాక్స్‌లోకి ఈ ఈగలు వెళ్ళాలి, మళ్ళీ బయటికి రావాలి అనంటే దీని ఇండోర్, అవుట్‌డోర్ ఎక్కడి నుంచి ఉంటుంది?
దీని ఈ బాక్స్ మొత్తానికి ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది ఇక్కడ.
ఓకే. ఈ డౌన్.
సో ఇందులో నుంచే వెళ్తాయి వస్తాయి. అవి బయటికి వెళ్ళేటప్పుడే అవి క్యాలిక్యులేట్ చేసుకుంటాయి ఎంత దూరంలో ఉంటాయి అనేది. సో ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ నుంచే వెళ్తాయి వస్తాయి. అండ్ వీటన్నిటికీ స్మెల్ ఉంటుంది. సో వాటికి అండ్ ఎక్కడి నుంచి వెళ్తాయో అక్కడికే వస్తాయి.
అంటే మొత్తం స్మెల్‌తోనే అవి రూట్ మ్యాప్ కానివ్వండి, అవి రావడం కానివ్వండి,
అవును, స్మెల్ అండ్ యాంటీనాస్ తోటి సన్ నుంచి డైరెక్షన్స్ చూసుకుని అవి వెళ్తాయి అన్నమాట.
ఓకే. సో కంప్లీట్‌గా కూడా ఇంటర్నల్ వెళ్ళడానికి, రావడానికి ఒకటే డోర్ అండ్ ఒకటే ఎంట్రన్స్ అండ్ ఒకటే ఎగ్జిట్ కూడా.
ఒకటే ఎంట్రన్స్ అంతే.
Yeah! Okay ma'am.
ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే అవి తొందర తొందరగా వెళ్ళాలి అంటే వెళ్తాయి, కానీ మోస్ట్లీ ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు చిన్నగా ఉంటుంది. ఈ ఈగలు వెళ్ళడానికి ఎంత కావాలో అంతవరకు ఉంటుంది. ఇట్లా ఉండాలి అసలు బీస్. మనం ఎప్పటికప్పుడు మంచి పొలాల్లో ఉంటాయి కాబట్టి ఎప్పుడూ హెల్తీగా ఉంటాయి.